రాయ్బరేలీలో విశాఖ ఇండస్ట్రీస్ రెండు మెగావాట్ల సోలార్ రూఫ్ ప్లాంట్ ప్రారంభించిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ. పర్యావరణ పరిరక్షణలో విశాఖ ఇండస్ట్రీస్ కృషి బాగున్నది, గ్రీన్ ఎనర్జీలో కీలక పాత్ర పోషిస్తున్నది, కర్బన ఉద్గారాలు తగ్గించడంతో విశాఖ ఉత్పత్తులు ఎంతో అవసరమని వ్యాఖ్య. కంపెనీ సేవలు విస్తరించిన చైర్మన్ వివేక్ వెంకటస్వామి, ఎండి సరోజా వివేక్. ఓహో, రాయ్బరేలీలో వివేక్ ఒక కంపెనీ పెడుతున్నాడు. రెండు మెగావాట్లతోటి విశాఖ ఇండస్ట్రీస్ పేరుతోటి రెండు మెగావాట్లతోటి సోలార్ రూఫ్ ప్లాంటు రాయ్బరేలీలో పెడుతున్నారు. ఈ రాయ్బరేలీ ఎవరిది? రాహుల్ గాంధీ నియోజకవర్గం అది. రాహుల్ గాంధీకి సంబంధించిన పార్లమెంట్ సెగ్మెంట్ అది. అక్కడ పెడతాండా వివేకు. మొత్తానికి వివేక్ మంత్రి పదవి వచ్చేటట్టున్నది. రాహుల్ గాంధీ పార్లమెంట్ సెగ్మెంట్లోనే ఒక రెండు మెగావాట్లతోటి సోలార్ రూఫ్ ప్లాంట్ పెడతానంటే అక్కడ రాహుల్ గాంధీని ఒప్పించి ఈయన కంపెనీ ఏర్పాటు చేసుకోగలిగిందంటే మరి వివేక్ సత్తా ఏందో, వివేక్ ఎంత పేరు ఉన్నదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇగో ఈయనేమో వివేక్ గారి భార్య, ఈయనేమో వివేక్ గారి కొడుకు రాహుల్ గాంధీ గారు. మొత్తానికైతే నీ ప్రతిభ, నీ కీర్తి, నీ వ్యాపారం మొత్తం దేశవ్యాప్తంగా విస్తరిస్తూ పోతున్నా. ఇది సంతోషం. ఒక దళితుడిగా నువ్వు ఈ దేశవ్యాప్తంగా వ్యాపారాలను విస్తరిస్తూ పోతుండడం సంతోషమే. కానీ నువ్వు నిజంగా పార్టీ పెట్టనుంటే వివేక్ వెంకటస్వామి గారు ఇన్ని కోటాను కోట్లకు ఉండి వాని దగ్గర టికెట్, వీని దగ్గర టికెట్, వాని దగ్గర చేయి చాపే బదులు నువ్వే పార్టీ పెడితే మంచిగుండు. భవిష్యత్తులో నువ్వు వే దేశ విదేశాల్లో కూడా ఈ కంపెనీలు పెట్టాలి. అదేవిధంగా ఈ మన దళిత పిల్లలకు, బీసీ పిల్లలకు, ఎస్టీ పిల్లలకు నీ కంపెనీలలో ఉద్యోగాలు ఇప్పించు. మంచి ఇంత స్థాయికి వెళ్ళిపోయినావు, తిరిగి నువ్వు మళ్ళా ఈ బీసీ సమాజానికో, ఎస్సీ సమాజానికో, ఎస్టీ సమాజానికో పే బ్యాక్ సొసైటీ అనే అంబేద్కర్ గారి సూత్రాన్ని కనుక నువ్వు పాటించకపోతే నువ్వు ఎదిగి వేస్టు, ఇక నువ్వు వేస్ట్, ఇక నీ నీ ఎదుగుదలే వేస్ట్ అయిపోతుంది. మొత్తానికైతే ఇది సంతోషమే. ఓ దళితుడు రాహుల్ గాంధీ పార్లమెంట్ సెగ్మెంట్లో రెండు మెగావాట్లతోటి సోలార్ రూఫ్ ప్లాంట్ పెట్టిందంటే ఇది నిజంగా సంతోషమే. కాకపోతే ఈ సంతోషంలో మిగతా దళితులకంతా కూడా నువ్వు ఉద్యోగాలు ఇచ్చి ఆదుకో, బాగుంటుంది.